టీడీపీ, జనసేన ఎంపీల మద్దతుతోనే కేంద్రంలో మోదీ సర్కార్ ఏర్పాటైందన్నది బహిరంగ రహస్యం. ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వాలే ఉన్నాయి. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్‌కు కేంద్రం చేసే ఆర్థిక సాయమే పాలకుల సమర్థతకు గీటురాయిగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఎవరికి రెండో అభిప్రాయం కూడా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ప్రధాని మోదీతో తమకు సత్సంబంధాలున్నాయని, ఆంధ్రప్రదేశ్‌కు భారీగా సాయం చేస్తున్నట్టు అసెంబ్లీ సమావేశాల్లోనూ బయట C M Chandrababu, deputy C M Pawan Kalyan ఊదరగొడుతుంటారు తమ ప్రసంగాలతో. అయితే వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. కేంద్ర పన్నుల్లో అరవై శాతం వాటా కేవలం ఏడు రాష్ట్రాలకే పోతుందనేదే దీనికి ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కేంద్రం పన్నుల్లో అరవై శాతం వాటా కేవలం ఏడు రాష్ట్రాలకే పోతుందని తాజా ఆ లోక్సభ వేదికగా మంత్రి వెల్లడించిన విషయం వెలుగులోకి వచ్చింది. అందులో ఆంధ్రప్రదేశ్‌కు చోటు దక్కకపోవడం మన పాలకులకు అవమానమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రధాని మోదీ సర్కారుపై ఒంటి కాలిపై లేచే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి తొలి ఏడింటిలో స్థానం దక్కడం కూడా మనం ఆశ్చర్యంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, కేంద్రంపై యుద్ధం ప్రకటించిన తమిళనాడు ప్రభుత్వం కూడా మనకంటే పై స్థానంలో ఉండడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. అయిన దానికి కాని దానికి కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధాని మోదీని పొగడడం తప్ప రాష్ట్రానికి ఆర్థికంగా సాధించింది ఏమీ లేదని లోక్సభలో కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి సంజయ్ చౌదరి వెల్లడించిన లెక్కలు ఇప్పుడు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మార్చి పదవ తేదీ వరకు దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కలిపి కేంద్రం పన్నుల్లో వాటాగా పన్నెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను కేంద్రం పంపిణీ చేసింది. ఇందులో కేవలం ఏడు రాష్ట్రాలకు అరవై శాతం, మిగిలిన ఇరవై ఒక్క రాష్ట్రాలకు నలభై శాతం పంపిణీ చేయడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఆ ఇరవై ఒక్క రాష్ట్రాల్లోనే ఆంధ్రప్రదేశ్ ఉంది తప్ప ఏడు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ లేదు. సో ఇది ముమ్మాటికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అసమర్థత కారణమనే విమర్శలు కూడా ఇప్పుడు వెలువెత్తుతున్నాయి. ఏదేమైనా బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ప్రమాదకరం. బెట్టింగ్ యాప్స్ ను దయచేసి ప్రమోట్ చేయకండి. అలా ప్రమోట్ చేస్తే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో సజ్జనారు కూడా తాజాగా వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఎవరు బెట్టింగ్ యాప్స్ వైపు వెళ్ళకూడదని కోరుకుంటున్నారు.